అందరికీ నమస్కారం. నేను మీ సింగర్ సాకేత్ కుమాండూరి. ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మాత్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి పర్యవేక్షణలో తిరుపతి జిల్లా వెంకటగిరి మన శాసనసభ్యులు, మనందరికీ ఎంతో ఇష్టమైన కురుగుండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ 22వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు శ్రీ పోలేరమ్మ జాతర అద్భుతంగా జరగబోతోంది. నేను, నాతో పాటు ఇంకా చాలామంది మీ ఫేవరెట్ సింగర్స్ అందరం వస్తున్నాము. కాకపోతే ఆన్ the 22nd, 22వ తారీఖు సాయంత్రం 7 నుంచి మీ అందరినీ ఎంటర్టైన్ చేయడానికి బోల్డ్ పాటలతోని, ఫుల్ ఎంటర్టైన్మెంట్తోని మేమందరం వచ్చేస్తున్నాము. So see you all on 22nd, ఆదివారం 7 నుంచి.
Hello all, this is singer Varam. Tirupati జిల్లా వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ మంత్ 22nd to 26th వరకు శ్రీ పోలేరమ్మ జాతర జరగబోతుంది. సో ఈ మంత్ 22nd musical నైట్కి నేను మీ ముందుకు మంచి మంచి పాటలతో రాబోతున్నా. సో మీరు కూడా అక్కడికి వచ్చి ఫుల్ ధూమ్ధామ్గా ఎంజాయ్ చేసి సక్సెస్ఫుల్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.
Hi, అందరికీ నమస్కారం. దక్షిణ భారతదేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన పండగ శ్రీ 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 పోలేరమ్మ తల్లి జాతర ఈ నెల అంటే సెప్టెంబర్ 25, 20 తేదీల్లో తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో అమ్మవారి జాతర అద్భుతంగా జరుగుతుంది. అంగరంగ వైభవంగా జరుగుతుంది. భక్తులందరూ వేలాదిగా, లక్షలాదిగా పాల్గొని అమ్మవారి జాతరలో తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నాగమహేష్. Thank you.
Hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ సింగర్ సమీరా భరద్వాజ్ని. సో తిరుపతి జిల్లా వెంకటగిరి శాసనసభ్యులైనటువంటి శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ నెల 22వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు గ్రాండ్గా అంగరంగ వైభవంగా మన పోలేరమ్మ తల్లి జాతర మహోత్సవాలు జరగబోతున్నాయి. సో ఈ సందర్భంగా 22వ తారీఖున అత్యద్భుతమైన సింగర్స్ అందరినీ తీసుకొచ్చి ఆయన ఒక గ్రాండ్ ఈవెంట్ చేద్దామని చెప్పేసి ఏర్పాటు చేశారు. సో ఇందులో భాగం అవడం నాకు చాలా సంతోషంగా ఉంది. సో మీరందరూ కూడా తప్పనిసరిగా 22వ తారీఖు వచ్చి ఈ షోని గ్రాండ్ సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎంతో మంది మంచి మంచి సింగర్స్ మంచి మంచి పాటలతో మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సో మీరందరూ కూడా తప్పనిసరిగా వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ see you all there.
Hi guys, this is Prithvi Chandra. Tirupati జిల్లా వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న పోలేరమ్మ జాతర అండ్ ఇది 22nd నుంచి 26th September జరుగుతుందండి. అండ్ చాలా చాలా క్రేజీగా, చాలా వైబ్రెంట్గా మన ఫెస్టివల్ లాగా జరుగుతుంది. అండ్ చాలా చాలా బ్యూటిఫుల్ అరేంజ్మెంట్స్ ఉన్నాయి. సో ఈ కార్యక్రమం భాగంగా 22nd evening 7 o'clockకి మేము వచ్చేస్తున్నాము to perform for you all. And చాలా చాలా మంచి క్రేజీ మ్యూజిషియన్స్ ఉన్నారు అండ్ ఎంతో మంచి మంచి ప్లేబ్యాక్ సింగర్స్ ఉన్నారు. చాలా మంచి మంచి మ్యూజిషియన్స్ వెనకాల బ్యాకింగ్ ఉన్నారు. అండ్ ఇవన్నిట్లో మంచి మంచి పాటలు మీకు అందజేయాలని మేము అంత దూరం వచ్చేస్తున్నాము. So please block your time, block your date, 22nd 7 PM, and we will be seeing you there. Thank you.